జై శ్రీరామ్ అండి. ఈరోజు టాపిక్ ఏంటంటే బంధువుల వల్ల కానీ స్నేహితుల వల్ల కానీ ఎవరి వల్ల కానీ మన కి ఉన్న పరువుని కానీ మన మర్యాదలు కానీ మన గుణాన్ని కానీ మనమే తగ్గించుకుంటున్నామా అనే టాపిక్ మీద వీడియో చేసుకుందాం కూడా. ఎందుకంటున్నానంటే చాలామంది చాలా బంధువులు కావాలి మనకి, బంధువులు ఉండటం వల్ల మనకి చాలా ఉపయోగాలు, బంధువులు లేకపోతే మనం ఎలా బతకగలం, వాళ్ళు లేకపోతే అసలు మనకి జీవితం లేదు అని బతికేస్తుంటాం. ఏ వాళ్ళు అంటే అన్నారులే, వాళ్ళు అన్న మాటలు వాళ్ళకే ఉంటాయని చెప్పి బతుకుతాం, అవునా? వాళ్ళేమనుకుంటారో తెలుసా మీకు? ఎంత అన్నా ఎంత తిట్టినా వీడు పడుంటాడు, వీళ్ళు బంధువులు, వీళ్ళు మనం, ఎంత అన్నా ఈ మనిషి అనేవాళ్ళు పడుంటారు అనేది కనుక ఒక్కసారి స్నేహితులు కానీ బంధువులు కానీ గమనించారు అంటే మిమ్మల్ని ఇక ప్రతిసారి మీరు ఫంక్షన్కి వెళ్తారు, అక్కడ మీకు మర్యాదలు అంటే ఏదో గొప్పగా ఇచ్చేయక్కర్లా, చిన్నగా పలకరింపు, లేకపోతే అందరిలో కూర్చుని ఉంటారు హేళనగా మాట్లాడటం, ఏదన్నా చేద్దామని మీకు చొరవ తీసుకుని ముందుకెళ్తారు, వీడికి ఇది అలవాటే కదా అని మాట్లాడటం, కించపరిచే విధంగా మాట్లాడుతున్నా మీరు మన తమ్ముడే, బాబాయే, పెద్దమ్మే, పిన్నే, లేకపోతే అక్కే కదా, చెల్లే కదా, ఇట్లా రిలేషన్స్ కోసం అని చెప్పి మీరు పాకులాడుతూ ఉంటే మీకు మాత్రం ఎప్పుడూ అవమానాలే గురవుతుంటారు, అవునా? మనం ఏమనుకుంటామంటే మన మంచితనం, మనంత గొప్పవాళ్ళు లేరు, మనంత త్యాగమూర్తులు లేరు అని మనం అనుకుంటుంటాం. కానీ అవన్నీ అబద్ధాలండి. ఈ రోజుల్లో మనం చేసేది గొప్ప పని కాదు, అది చేతగానితనం. మన చేతగానితనాన్ని ఎదుటివాడు వాడుకుంటున్నాడు, తెలిసిందా? మనం ఏమనుకుంటున్నాం, అవతల వాడు తిట్టినా మేము పాజిటివ్గా తీసుకుంటాం, అవతల వాళ్ళు ఎన్నిసార్లు మనం అవమానించినా పాజిటివ్గా తీసుకుంటాం. కొంతమంది చూడండి, మనం ఫోన్లు చేస్తుంటాం, వాళ్ళు మనకు కావాలి అనే బంధువులకి ఫోన్లే ఎత్తరు అసలు ఎప్పుడు. స్నేహితులు చేస్తాం, ఫోన్లు ఎత్తరు. వాళ్ళకి ఏదన్నా పని వచ్చినప్పుడు చేస్తారు, అప్పుడు మనం వెంటనే ఎత్తేసి లైన్లోకి వచ్చేయాలి. లేకపోతే మనం ఏదైనా పని చెప్పాలని కానీ లేకపోతే ఏదైనా మాట్లాడాలని అనుకుంటాం మన విషయాలు, వాళ్ళు అప్పుడు బిజీ, మాకు ఇలాంటి మాటలు చెప్పొద్దు, మేము ఇవన్నీ పట్టించుకోవట్లేదు, మేము చాలా యోగుల్లాగా ఆత్మ బుద్ధుల్లాగా బతుకుతున్నాం, మాకు గొడవలకి తగాదాలకి ఇన్వాల్వ్ అవ్వం మేము, మాకు ఇలాంటివి ఏవి చెప్పమాకండి అంటారు. కానీ వాళ్ళకి ఏదన్నా ఇబ్బంది వచ్చినప్పుడు మాత్రం మనకి ఫోన్ చేసి ఇది ఇలా జరిగింది, అది అలా జరిగింది, నేను ఇన్ని ఇబ్బందులు పడుతున్నా, అన్ని ఇబ్బందులు పడుతున్నా, నేను ఇలా ఉన్నాను, మీరేం పట్టించుకోరేంటి, మీరేం చేయరేంటి అంటారు. అప్పుడు మనం వెంటనే ఆవేశం వచ్చేసి అబ్బా మనకే కదా చెప్పారు, ఇక మన తర్వాత రాజు లేడు, మనమే కింగు అని చెప్పి దూసుకెళ్ళిపోయి అక్కడున్న ప్రాబ్లమ్ అంతా సాల్వ్ చేసి వాళ్ళకి ఇబ్బందికరంగా లేకుండా సెటిల్ చేసి వచ్చేస్తాం.
నెక్స్ట్ మనం అదే మనిషికి ఫోన్ చేసి మీ ఇంట్లో కష్టాలు కానీ మీ ఇంట్లో సమస్యలు కానీ చెప్పండి, వాళ్ళ రెస్పాన్స్ చూడండి. అప్పుడన్నా మనకి బుద్ధి రావాలిగా. మనం చేసినప్పుడు ఎలా చేసాం, వాళ్ళకి అవసరం అన్నప్పుడు, మనకు అవసరం అన్నప్పుడు వాళ్ళు ఎలా ప్రవర్తిస్తున్నారు అనేది ఒకసారి దెబ్బతింటే సరిపోతుంది, రెండుసార్లు తింటే జీవితాంతం ఇంకా సరిపోదా? వాళ్ళ మనస్తత్వాలు అంతే, వాళ్ళు మనకేమి చేయరు, కానీ మనం మాత్రం చేస్తూ పోదాం అని చెప్పి అనుకుంటారు అనుకోండి, మీరు మాత్రం మీరు ఎప్పుడు ఎదవగానే మిగిలిపోతారు. ఎవరిని నేను తిట్టట్లే, అక్కడ మాట్లాడుతున్నా ఒక ఒక మనిషి అనే మాట్లాడుతున్నాను అంతే. అక్కడ దీంట్లో ఎవరు ఉండరు. ఒక మనిషి ఈ మనిషి విషయంలో ఎప్పుడూ లోకువే. అది పరిస్థితులు. అర్థమైందా? మనం చూస్తుంటాం ఎవరిదన్నా ఫంక్షన్లు కానీ ఏదైనా జరుగుతాయి, వాళ్ళ ఇంటికి వచ్చేటప్పటికి మనకి మర్యాదలుగా పిలవక్కర్లేదు, వాళ్ళకి మరి మనకి మర్యాదలు చేయక్కర్లేదు, మనం ఎలాగైనా వెళ్ళిపోవాలి, ఏదన్నా చేసేసేయాలి, ఏదన్నా చెందాలి. వాళ్ళ వాళ్ళు మన ఏమన్నా తిట్టినా, వాళ్ళ వాళ్ళు మన ఏమన్నా అన్నా మనం నోరు మూసుకుని ఉండాలి. కానీ ఇదే మనమనే మనం వాళ్ళని చాలా గొప్పగా రిసీవ్ చేసుకోవాలి, అందరికంటే హై క్లాస్గా చూసుకోవాలి, అందరికంటే ప్రత్యేకత ఇవ్వాలి, అందరికంటే గొప్పవాళ్ళగా ఒక ప్రత్యేకమైన మనుషుల్లాగా తీర్చిదిద్దాలి వాళ్ళని. పది మందిలో వీళ్ళు గొప్పవాళ్ళు రాని మనం చూపిస్తూ ఉండాలి. మనము ఎప్పుడు వాళ్ళని పొగుడుతూ ఉండాలి. మీ అంత గొప్పవాళ్ళు లేరు, మీ అంత ఇది లేరు, అసలు ఈ మాట వీళ్ళని అంటే వీళ్ళు మళ్ళీ మనతో పలుకుతారో పలకరో అని చెప్పి మనం ఎప్పుడు బానిసత్వం ఉద్యోగం చేయాలి వాళ్ళతో. అవునా? లేకపోతే మనమైతే ఎంతో ఎన్నన్నా తమాయించుకుంటుంటాం, పది మందిలో పరువు పోతుంది, పది మందిలో అది పోతుందని చెప్పి ఊరుకుంటాం. కానీ ఈ క్యారెక్టర్ అనే మనిషి పది మందిలోనే మాట్లాడతాడు, పది మందిలోనే చులకన చేస్తాడు, పది మందిలోనే ఇబ్బంది పెడతాడు. ఈ మనిషి ఏ మనం పది మందిలో మన వాళ్ళని మనం కించపరుచుకుంటే ఎలా? మనం పది మందిలోకి వెళ్ళిన తర్వాత మనం తగాదా ఉన్నా గొడవ ఉన్నా ఏదున్నా సర్దుకుపోయే విధంగా ఉండాలి మనం అనుకుంటాడు. ఇప్పుడు జరిగేది ఏంటి మీకు? ఈ మనిషి అనేవాడు ఎప్పుడు మిమ్మల్ని ఇబ్బంది పెడుతూనే ఉంటాడు. కానీ మీరేం చేస్తారు అక్కడ? ఆ ఇబ్బందిని పక్కన పెట్టేసి వెళ్ళిపోతుంటారు. అప్పుడు ఏమవుతారు మీరు? పది మందిలో వీళ్ళని ఎన్నన్నా, వీళ్ళ కుటుంబాన్ని ఎన్ని చేసినా వీళ్ళు సిగ్గు లేకుండానే వస్తుంటారు మన ఇంటికి, వీళ్ళు సిగ్గు లేకుండానే ఉంటారు, వాళ్ళ పిల్లలు అంతే, వాళ్ళు అంతే, ఆ ఫ్యామిలీ అంతే అని చెప్పి ఒక ముద్ర ఒకసారి పడేసుకున్నారు అనుకోండి మీ మీద, మిమ్మల్ని దేవుడు కూడా రక్షించలేడు. కరెక్ట్గా ఉండాలి ఏ మనిషి అయినా సరే, ఫ్రెండ్ అవని, బంధువు అవని, కూతురు అవని, కొడుకు అవని, ఎవరి విషయంలో అయినా సరే కరెక్ట్గా ఉన్న రోజునే మన లైఫ్ బాగుంటుంది. లేకపోతే చేతకాని వాళ్ళలాగా మిగిలిపోవాల్సి వస్తుంది, అనిపించుకునే వాళ్ళలాగా మిగిలిపోతుంది. బంధువులతో అనిపించుకుంటున్నప్పుడు కొడుకు నేను నేనంటే నువ్వు పడవా అని చెప్పి కొడుకు కూడా మాట్లాడతాడు. కూతురు ఉంటుంది, కొడుకు అన్నప్పుడు నేను నువ్వు పడుతున్నప్పుడు నేనంటే నువ్వు ఎందుకు పడవని చెప్పి కూతురు కూడా మాట్లాడుతుంది.
అర్థమైందా? అందుకని ఏదైనా కానీ అవమానకరంగా మాట్లాడుతున్నా, మనని ఇన్సల్ట్ చేస్తున్నా ఆ ప్రదేశాలకు పోకపోవడం, వాళ్ళతో రిలేషన్ మెయింటైన్ చేయకుండా గ్యాప్ మెయింటైన్ చేసి ఫంక్షన్కి వెళ్ళినామా లేకపోతే రెండు నిమిషాలు నుంచున్నామా వచ్చేసామా అనేటట్టు ఉండాలి. కొంతమంది చూడండి, ఫంక్షన్లకు వాళ్ళు రారు, కానీ మనం పోన్లే పోయా పోతే పోయిందిలే మనం వెళ్ళిపోదామని చెప్పి వెళ్ళిపోతూ ఉంటాం. వాళ్ళ ఇంట్లో ఏం జరిగినా సరే పోన్లే మనం వెళ్ళిపోదాంలే వెళ్ళిపోతాం. వాళ్ళు అసలు లెక్కే చేయకుండా మిమ్మల్ని పురుగు కంటే హీనంగా చూస్తున్నప్పుడు మీకు అయినా కూడా మీకు బుర్రకి అర్థం కావట్లేదంటే అప్పుడు ఏం చేయాలి చెప్పండి? మిమ్మల్ని ఎవరు మార్చాలి? ఎవరు మార్చలేం. ఒక్కసారి మీరు కరెక్ట్గా ఉండి చూడండి, అన్నీ మీ కాళ్ళ దగ్గరికి వస్తాయి. అర్థమైందా? అన్నీ మీ కాళ్ళ దగ్గరికి వస్తాయి. విశ్వాసం లేని మనుషులకి, బాధ్యత తెలియని మనుషుల దగ్గరికి, కుటుంబం అంటే విలువలు తెలియని వాళ్ళ దగ్గరికి, ఎప్పుడు చేతగాని వాళ్ళలాగా ఎదుటి వాళ్ళ ముందు మన ఇన్సల్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళ దగ్గరికి, మన అవసరాలు ఉపయోగించుకుని తర్వాత మనం అంటే అసలు ఎవరో తెలియనట్టు పట్టించుకోని మనుషుల దగ్గరికి మీరు ఎన్నిసార్లు అవమానపడి వెళ్తే అంత అవమానపడి రావాల్సి వస్తుంది. అవునా కదా? బంధువు అంటే ఎలా ఉండాలి అంటే నేను నీ వెనకాల నేను ఉన్నాను, నీకెందుకు అనేటట్టు ఉండాలి. ఆ మనిషి మన వెనకాల నిలబడ్డప్పుడు ఆ మనిషి కోసం మనం ప్రాణం ఇచ్చే విధంగా ఉండాలి. అంతేగాని నక్క బుద్ధులు ఉపయోగిస్తే ఎలా చెప్పండి మనుషులు? ఇప్పుడు సమాజం ఇట్లా నక్క బుద్ధులతో ఉన్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. అందుకే టచ్ మీ నాట్ లాగా మీరు ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటేనే మీరు ఈ ఇట్లాంటి ఎమోషన్స్, పరిస్థితులు, కుటుంబాల నుంచి బయటపడగలుగుతారు. లేకపోతే మీ ఫ్యామిలీలో ప్రాబ్లం లేకపోవచ్చు, కానీ వీళ్ళ వల్ల ఎప్పుడు ఇంట్లో న్యూసెన్స్ జరుగుతూనే ఉంటుంది, ఎప్పుడు గోల జరుగుతూనే ఉంటుంది. ఎంత దూరంగా వీళ్ళకుంటే అంత ప్రశాంతమైన జీవితం గడుపుతూ ఉంటారు. అవునా కదా? అది కొంతమందిని చూస్తుంటాం మనం, వాళ్ళు చేసేవన్నీ కరెక్టు, మనం చేసేవన్నీ ఎట్లా తప్పులు వెతుకుదామా అని చూస్తుంటారు. అలాంటి వాళ్ళని ఏం చేయాలి? పూర్తిగా వెయిట్ చేయాలి. అసలు మనం ఉన్నామో లేవో కూడా పట్టించుకోకుండా ఉన్న వాళ్ళని ఏం చేయాలి? పూర్తిగా వదిలించుకోవాలి. అంతే కదా? అది దగ్గర అది అది గుర్తుపెట్టుకుంటే మన లైఫ్ చాలా బాగుంటుందని నా ఉద్దేశం. ఇది సమాజంలో జరుగుతున్న విషయాలు జరుగుతున్న విషయాల వల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఇలా ఒకళ్ళ దగ్గర బానిసత్వంగా ఉంటాం. బంధువులు అనేసరికి పోనీలే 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 అని ఊరుకుంటుంటే వాళ్ళు నెత్తికెక్కి శుభ్రంగా తోలుబొమ్మలు అట్లా ఆడుతున్నారు. మనం చేసే చిన్న చిన్న పొరపాట్ల వల్ల మన హస్బెండ్ది, పిల్లలది, మనది, మన ఆత్మగౌరవం అంతా తీసుకెళ్ళి వాళ్ళ కాళ్ళ దగ్గర పెట్టాలి. అది అవసరమా?
ఖచ్చితంగా చెప్పండి, నాకు ఈ మాట నచ్చలేదు, మీ పద్ధతులు నచ్చట్లేదు, ఇలా ఉంటే నాతో మాట్లాడండి, ఇలా ఉంటే మా ఇంటికి రండి, ఇలా ఉంటే నేను మీ ఇంటికి వస్తా, లేకపోతే బంధుత్వాలు కట్టు. నష్టమేమీ లేదు. ఒకళ్ళతో జీవితంలో ఎప్పుడూ బతికే పరిస్థితి కాదు. మన పిల్లలే మన వదిలేసి ఎక్కడికో వెళ్ళిపోయి వేరే చోట బతుకుతున్నప్పుడు ఈ బంధువుల్ని, బీరకాయ పీచుల్ని పట్టుకుని ముళ్ళేసి జాయింట్లు చేసి మనం పట్టుకులాక్కు రావాల్సిన అవసరం ఉందంటారా? నిజమైన బంధువులైతే నువ్వు చేసిన మేళ్ళన్నీ గుర్తుపెట్టుకుని నువ్వేమైనా పొరపాటు జరిగితే వాళ్ళ విషయంలో తప్పు చేసి తప్పు సరిదిద్దుకుంటారు వాళ్ళు. ఏ వాళ్ళు పది ఉపకారాలు చేశారు, మనకి ఏదైనా చిన్నది చేశారనుకో దాన్ని వదిలిపెట్టేయాలి కదా మనం అనుకుంటారు. కానీ ఈ పది మంచిని వదిలేసి ఎక్కడైతే ఇది జరుగుతుందో దాన్ని పట్టుకుని వస్తారు వాళ్ళు. మనం ఏం చేస్తాం? వాళ్ళు చేసిన ఇరవై తప్పులు క్షమించేసి మన మంచితనాన్ని మనలోని వెతుక్కుని ఆ పనులు వాళ్ళ ఇళ్ళకెళ్ళి మనం మనం చేయాల్సిన పనులు చేస్తూ ఉంటాం. అవునా? అది అందుకని ఎట్లాంటి మనస్తత్వాలు, ఇలాంటి మనుషులు, ఇలాంటి ప్రేరేపించే జనాలు ఉన్నంతకాలం సమాజంలో అవమానించే వాళ్ళు ఎక్కువ ఉంటుంటారు. అందుకనే మీ ఆత్మగౌరవాన్ని మీరే కాపాడుకోండి, అయినా ఎదుటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇన్సల్ట్ పడకుండా. ఓకేనా?